Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా పలు పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేసే దిశగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తుందండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఈ యొక్క 4 పథకాలు ముందుగా తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి లబ్ధి చేకూర్చాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలిసింది. అందుకని ముందుగా అయితే మనకి ఈ యొక్క జూలై నెల నుంచి అయితే ఈ యొక్క 4 పథకాలు అయితే తీసుకురాబోతున్నారండి. దీనికి సంబంధించి ఆల్రెడీ పనులు కూడా ప్రారంభమైనాయండి. సో ఎవరెవరికి ఈ యొక్క పథకాలు వస్తాయి అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. ఏ విధంగా ఈ యొక్క పథకాలు అప్లై చేసుకోవాలని చెప్తాను. డ్వాక్రా మహిళలు ఈ యొక్క పథకాలు ఏ విధంగా పొందాలనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇప్పటికే సో ఆర్పీలు, యానిమేటర్లు వాళ్ళ దగ్గర నుంచి అయితే కొన్ని ప్రూఫ్స్ అయితే తీసుకుంటున్నారండి. ఎందుకంటే సో వీరికి సంబంధించి మనకి పసుపు కుంకుమ పథకం కింద మళ్ళీ 10,000 అయితే జమ చేస్తున్నట్లయితే ఇక్కడ మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మందికి కూడా 10,000 చొప్పున, అంటే మనకి ఒక గ్రూప్కి సంబంధించి 1,00,000 రూపాయల దాకా జమ అయ్యే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. వారందరికీ కూడా పసుపు కుంకుమ కింద వీరికైతే 10,000 అయితే అకౌంట్లో జమ చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే ఇక్కడ మనకి పేర్కొంటున్నారండి. ముఖ్యంగా వీరి దగ్గర నుంచి అయితే ఇప్పటికే మనకి ఆధార్ కార్డు, అదేవిధంగా bank account, ration card, PAN card తదితర డాక్యుమెంట్స్ అయితే ఆర్పీ యానిమేటర్లు వీళ్ళందరూ కూడా కలెక్ట్ చేస్తున్నారండి. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి మరో పథకం కూడా అయితే ఇక్కడ ఆల్రెడీ రెడీ అయితే అవుతుందండి. ఈ యొక్క పథకం ద్వారా కూడా వీరికైతే డబ్బులు అయితే రానున్నాయి. సో సున్నా వడ్డీ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా అయితే మనకి టీడీపీ మేనిఫెస్టోలో అయితే తీసుకొచ్చిందండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా 10 లక్షల లోపు లోన్స్ ఉంటాయి కనుక ఆ యొక్క లోన్స్కి సంబంధించి ఉచితంగా అయితే వారికి అయితే వడ్డీ ఏదైతే జనరేట్ చేస్తారో బ్యాంకుల వారు ఆ యొక్క వడ్డీ డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు 10 లక్షల లోపు అంటే ఫర్ ఎగ్జాంపుల్ 9 లక్షల లోన్ తీసుకుంటే కనుక డ్వాక్రా సంఘానికి సంబంధించి డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మందికి కూడా డివైడ్ చేసుకుంటే వారికి సంబంధించిన అమౌంట్ అయితే వారికి కేటాయించడం జరుగుతుంది. అందరూ కూడా ఇంతనైతే అమౌంట్ అయితే ప్రతి నెల కట్టవలసి అయితే ఉంటుందండి. అయితే దీంట్లో ఇప్పటికీ మనకి బ్యాంకుల వారు ఇచ్చేటువంటి ఏదైతే లోన్స్ ఉంటాయో ఆ యొక్క లోన్స్కి సంబంధించి వడ్డీ కూడా కేటాయించి ఈ యొక్క వడ్డీని కూడా అందులో జమ చేయడం జరుగుతుంది. ఆ విధంగా వారికి అయితే వాయిదాలు అయితే కట్టించుకుంటూ ఉంటారు. సో ఇక మీద ఎలాగంటే ఇప్పటి నుంచి తీసుకుంటే లోన్స్ కావచ్చు, ఇక ఆల్రెడీ ఎవరైతే లోన్స్ తీసుకుని కడుతున్నారో ఆ లోన్స్కి సంబంధించి కావచ్చు, గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇక 9 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు లోన్స్ తీసుకుంటే కనుక దానిపైన బ్యాంకులో ఏ విధమైనటువంటి వడ్డీ జమ నిర్ధారించినా కూడా ఈ యొక్క వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వం అయితే పే చేయడం జరుగుతుందండి. ప్రభుత్వమే డైరెక్ట్ వచ్చి కడుతుందండి. ఇక ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. మనిషికి 1,00,000 రూపాయలు అయితే తీసుకుంటే కనుక ఆ 1,00,000 రూపాయల పైన ఎంతైతే వడ్డీ అవుతుందో అది ప్రభుత్వమే డైరెక్ట్ పే చేయడం జరుగుతుంది. ఇక ఆల్రెడీ ఇప్పటికే 2019 ఆ పైన ఎవరైతే లోన్స్ తీసుకుని ఉంటారో అంటే మనకి 9 లక్షలు కావచ్చు, 8 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు, ఈ విధంగా ఎవరన్నా తీసుకున్నా ఇంకా కిందకి మనకి 5 లక్షలు తీసుకున్నా కూడా వీరందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఇప్పుడు బ్యాంకుల వారు ఏదైతే ఇంట్రెస్ట్ పే చేసి కట్టారో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇక్కడ అయితే మనకి బ్యాంక్ డైరెక్ట్ ప్రభుత్వం అయితే బ్యాంకులకి అయితే కట్టేయడం జరుగుతుందండి. ఈ విధంగా అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయబోతున్నారు. ఇప్పటికే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ శుభవార్త అయితే ఆల్రెడీ ఆర్పీలు, యానిమేటర్లు తదితర అధికారులందరూ కూడా వారికి అయితే చెప్పడం జరిగింది. మీ కనుక లోన్ ఉంటే కనుక ఆ లోన్కి సంబంధించి ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కింద కన్వర్ట్ అయితే చేయడం జరుగుతుంది. కన్వర్ట్ చేసి దానిపైన ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ కూడా ప్రభుత్వం భరించడం జరుగుతుందండి. ఇక డ్వాక్రా మహిళలకి ఈ యొక్క పసుపు కుంకుమ కింద 10,000, అదేవిధంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయడం, ఈ విధంగా ఈ యొక్క రెండు పథకాలు అయితే ముందుగా అయితే తీసుకొస్తున్నారు. అదేవిధంగా మరో రెండు పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక దీపం పేరుతో ఒక కొత్త పథకాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకం ద్వారా ఏంటంటే ప్రతి ఏడాది కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ప్రతి మహిళకు కూడా జమ చేయడం జరుగుతుందండి. జమ అంటే మనకి ఇక్కడ డైరెక్ట్ గ్యాస్ సిలిండర్లు అయితే ఇక్కడ పంపిణీ అయితే చేస్తారండి. ఎలాగా గ్యాస్ సిలిండర్ పైన మనకి దాదాపు 3000 దాకా అయితే ఒక్కో మహిళకు కూడా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. ఉచితంగా మనకి గ్యాస్ సిలిండర్ అయితే మనకి పంపిణీ చేయబోతున్నారండి. అంటే మనకి గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్న ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో ఈ డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి కూడా ఉచితంగా ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అయితే పే చేయనుందండి. ఏ విధంగా పే చేయనుందంటే ముఖ్యంగా ముందైతే మనకు గ్యాస్ సిలిండర్ కొనుక్కున్న తర్వాత డైరెక్ట్ మనం ఎవరైతే ఎప్పుడైతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కొనుక్కుంటారో ఆ టైంలో వీరికి సంబంధించి ఇస్తే స్లిప్పులన్నా ఇస్తారండి, లేదంటే కనుక డైరెక్ట్ సబ్సిడీ రూపంలో అమౌంట్ అయితే పే చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా ఈ రెండు విధానాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజెంట్ అయితే చెక్ చేస్తుందండి. చెక్ చేసి వీరందరికీ కూడా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అయితే త్వరలోనే అప్డేట్ అయితే రాబోతుంది. ఈ యొక్క దీపం పథకం అయితే ప్రవేశపెట్టబోతున్నారు, ప్రారంభించబోతున్నారండి. సో దీనికి సంబంధించి కూడా డేట్ అయితే అతి త్వరలోనే తీసుకొస్తున్నట్లు ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారండి. ఈ యొక్క 3 గ్యాస్ సిలిండర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న అందరికీ కూడా వస్తాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క మీరు ఏ ఏజెన్సీలో మీరు గ్యాస్ సిలిండర్ పొందినా, మీరు HP కావచ్చు, భారత్ కావచ్చు, ఇండియన్ కావచ్చు, ఏ ఏజెన్సీలో మీరు గ్యాస్ కనెక్షన్ పొందినా కూడా అందరికీ కూడా ఉచితంగా ఈ యొక్క 3 గ్యాస్ సిలిండర్లు అయితే మీరైతే పొందవచ్చండి. ఇక మరో పథకం ద్వారా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి కూడా ఇక్కడ మనకి ప్రతి ఒక్కరికి కూడా ఏడాదికి అయితే 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. తల్లికి వందనం పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. గతంలో చూసుకుంటే అమ్మఒడి పేరు మీద ఉండేది. ఆ యొక్క పథకాన్ని అయితే మనకు మళ్ళీ రీమోడలింగ్ చేశారండి. ఈ యొక్క పథకంలో వచ్చినటువంటి మార్పులు చూసుకుంటే సో ఎవరైతే ఇంట్లో గరిష్టంగా ఇద్దరు చదువుతారో ముగ్గురు చదువుతారో అందరికీ కూడా 15,000 అయితే జమ చేయడం జరుగుతుందండి. సో వీరికి ఇచ్చేటువంటి 15,000లో ఎటువంటి కోత కూడా పెట్టబోమని ఇప్పటికే ప్రభుత్వం అయితే స్పష్టమైతే చేసిందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించనుంది. గరిష్టంగా ఎంతమంది ఉంటే అంతమందికి అమలు చేయడం జరుగుతుందండి. సో ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థికి 15,000 అయితే ఖాతాలు అయితే వేయడం జరుగుతుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే ముఖ్యంగా వర్తిస్తుందండి. సో త్వరలోనే మనకి అగ్రవర్ణ పేదలకు కూడా, అంటే మనకి ఓసీ కేటగిరీలో ఎవరైతే అగ్రవర్ణ పేదలు ఉంటారో వారికి కూడా అమలు చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తున్నట్లయితే తెలుస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా, సో తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి చేకూరాలంటే కంపల్సరీ మీరైతే కొన్ని రూల్స్ అయితే పాటించాల్సి అయితే ఉంటుందండి. ఆ రూల్స్ ఏంటంటే, సో ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం ఫిక్స్ చేసినటువంటి రూల్స్ పాటించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులు కూడా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. సో విద్యార్థి అటెండెన్స్ అనేది కంపల్సరీ 75% అయితే కలిగి అయితే ఉండాలండి. 75% ఎక్కువ మనకి తక్కువ ఉన్నట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని ఇనెలిజిబుల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ అటెండెన్స్ అనేది 75% అయితే కలిగి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వ ఎంప్లాయీకి అయితే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. ఇక కంపల్సరీ ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు కన్నా దాటి అయితే ఉండకూడదండి. సో 1000 చదరపు అడుగులు ఉంటే కనుక ఇంటి విస్తీర్ణత అనేది ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అంతకన్నా ఎక్కువ విస్తీర్ణంతో కలిగి ఉంటే కనుక ఈ యొక్క పథకం వర్తించుతుంది. ఇక వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక సిటీలో చూస్తే 5 ఏకర్స్, విలేజెస్లో చూస్తే 10 ఏకర్స్ కింద అయితే ఫిక్స్ చేస్తారు. ఇక యాన్యువల్ ఇన్కమ్ అయితే 2,50,000 పెడతారు. ప్రతి నెల కూడా సిటీలో అయితే మనకు 12,000 అయితే ప్రతి నెల కూడా ఇన్కమ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇక విలేజెస్లో చూసుకుంటే 10,000 కింద అయితే పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఇన్కమ్ అనేది పెట్టడం జరుగుతుందండి. ఇలాగ యాన్యువల్ ఇన్కమ్ కూడా కాల్కులేట్ చేసి వారికైతే ఈ యొక్క పథకం అమలు చేసే దిశగా అడుగులు అయితే వేస్తున్నారు. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా పొందాలంటే కంపల్సరీ కరెంటు బిల్లు కూడా చాలా తక్కువ అయితే వాడాల్సి అయితే ఉంటుందండి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా నెలకే 300 యూనిట్లు దాటి కరెంటు బిల్లు అయితే యూజ్ చేయొద్దండి. ఇక్కడ యూజ్ చేసినట్లయితే కనుక యావరేజ్ తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ. సో ఇలా మీకు ఒక 6 నెలలు యూజ్ చేసినట్లయితే కనుక మీ కరెంటు బిల్ అనేది యావరేజ్ తీసుకుంటారండి. సో ఎక్కువ వాడినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇలా ప్రభుత్వం పలు రూల్స్ అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి తీసుకురాబోతుందండి. త్వరలోని ఈ యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియోస్ తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.